Guppedantha Manasu సీరియల్లో రిషి సార్ అలియాస్ mukesh Gowda గారి ఎంట్రీ గురించి ఆయనే ఒక క్లారిటీతో పోస్ట్ పెట్టడంతో ప్రేక్షకులైతే ఊపిరి పీల్చుకున్నారు. ఇప్పుడు దాకా రూమర్స్ విని విని ఆయన వస్తారా రారా ఏమవుతుంది ఇలాంటి టెన్షన్లన్నిటికీ కూడా ఒక ఫుల్ స్టాప్ పడినట్టయింది రిషి సార్ పోస్ట్. అయితే ప్రతిరోజు సోషల్ మీడియా ద్వారా లేదా అప్పుడప్పుడు కూడా తనకు సంబంధించిన ప్రతి విషయాన్ని షేర్ చేస్తూ ఉంటారన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ప్రజెంట్ హాట్ టాపిక్ ఏంటంటే సమ్మర్. ఈ సమ్మర్లో ఈ ఎండల్ని భరించలేకపోతున్నారు జనం అంతా కూడా. ఇలాంటి టైంలో బెంగళూరులో వర్షం పడిందంట. కార్ డ్రైవింగ్ చేస్తున్న రిషి సార్ ఉఫ్ ఫైనల్లీ బెంగళూరు రైనింగ్ అంటూ ఈరోజు తన సోషల్ మీడియాలో పిక్ పెట్టడం జరిగింది. ఒక వీడియో కూడా పోస్ట్ చేయడం జరిగింది. Rain has magical touch to sparkle the mother earth అంటూ బెంగళూరు సిటీలో తన కారుతో వెళ్తున్న వర్షం పడుతూ ఉన్న వీడియో ఒకటి తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా ఈరోజు తను షేర్ చేయడం జరిగింది. ఎండల్లో నిజంగా వర్షం పడడం అంటే ఒక చల్లని కబురే. ఇది రిషి సార్ ద్వారా తెలియడం మనకు అంతకన్నా చల్లని కబురు అని చెప్పుకోవచ్చు. సో బెంగళూరు మైసూర్లో పడిన వర్షాలు త్వరలోనే మనకు కూడా పడి ఈ ఎండ వేడిని తగ్గించాలని మనం కూడా కోరుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.